బాబు సినిమా పేరు గుంటూరు కారం. బాబు సినిమా పేరు గుంటూరు కారం. బాబు గుండె నిండా మమకారం.
బాబు చెప్తూనే ఉన్నాడు, ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు పోతారు అత్తగారింట్లకి, కానీ బాబు మాత్రం మొగుడే వస్తున్నాడు బాక్స్ ఆఫీస్కి. ఆ బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతున్నాడు బాబు వచ్చిన ప్రతిసారి. ప్రాణం పోసేది దేవుడైతే తిరిగి పునర్జన్మనిస్తున్న మా బాబు కూడా మాకు దేవుడే. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
కల్ట్ మాస్ క్లాసిక్ బొమ్మ, కల్ట్ మాస్ మామూలుగా ఉండదు. బాబు యాక్టింగ్ వేరే లెవెల్. ఇంతకుముందు ఇచ్చి పడేసినాం మనం. త్రివిక్రమ్తో తీసిన మూడు సినిమాల్లో మూడు బ్లాక్ బాస్టర్లే. గుర్తుండిపోయే సినిమా, గుర్తుండిపోయే సినిమా.
మూవీ మాకు కావాల్సింది కొత్తదనం, కొత్తదనం దొరికింది అంతే. కొత్తదనం కావాలి, బ్లాక్ బాస్టర్ మూవీ. మాకు కావాల్సిన కొత్తదనం మహేష్ బాబు నుంచి దొరికింది.
సూపర్ అన్న సాంగ్స్. మహేష్ బాబు మాత్రం చాలా కొత్తగా కాబడ్డాడు. మాస్.
ఆ మెడలు ఇరిగినాయి.
సినిమా బ్లాక్ బాస్టర్, సెంటిమెంట్ పిచ్చారు. ఫ్యామిలీ కుటుంబ సమేతంగా చూడాల్సిన చిత్రం, ప్రతి ఒక్కరు చూడాలి.
ఎవరు సినిమాలో చెప్పిన డైలాగు మాకు ఇప్పుడు మళ్ళీ వర్తిస్తుంది. మళ్ళీ జనవరి పన్నెండుకి వచ్చినాము, సంక్రాంతికి అందరూ అల్లుళ్ళు పోతే మళ్ళీ మహేష్ బాబు మొగుడే వచ్చిండు బాక్స్ ఆఫీస్. మొగుడు మొగుడు వచ్చిండు, మొగుడు బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుండు. మళ్ళీ బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగరాయడం మహేష్ బాబు వల్లనే అవుతుంది. జై బాబు! సినిమా సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ సినిమా. సినిమా కొడితే మెడ విరిగిపోయినాయి.
సినిమా కుర్చీ మడత పెట్టిన నా మహేష్ బాబు దుబ్బ వేసిపోయింది అసలు సినిమా. వంద రోజులు బ్లాక్ బాస్టర్ సినిమా ఇది. కుర్చీ మడత పెట్టిన ఎట్లా ఉండదు రికార్డులు బదులు. బాబుకే బాబు రుబాబు మహేష్ బాబు సూపర్ ఉంది సినిమా, వంద రోజుల సినిమా.
కామెడీ టైమింగ్, ఫైటింగ్ బాగుందన్న. ఇంకా అమ్మ సెంటిమెంట్ కూడా బాగుంది. ఫస్ట్ డే వంద వంద కోట్లు కల్లే చేస్తానని నేను అనుకుంటాను అన్న. జై బాబు.
మీరు మహేష్ బాబు ఫ్యాన్ మీరు?
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
రాజోలు.
రాజోలు. అంటే ఇంత మార్నింగ్ వచ్చారు, ఫస్ట్ మీరే ఉన్నారు లేడీస్ ఇక్కడ. మీకు ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి ఇక్కడ?
మా ఫీలింగ్ సూపర్ డూపర్ హిట్ అవుతుంది మహేష్ బాబు. ఏదో ఒక మెసేజ్ ఇస్తారు ఖచ్చితంగా మూవీకి.
మీరు ప్రతి మూవీ చూస్తారా మహేష్ బాబుది?
ఆ.
Thank you ma'am.
కారంలో ఉంటుంది ఎర్రగా, కారం ఉంటుంది ఎర్రగా, మా మహేష్ బాబు తెలుపు.
బాగుంది, బాగుంది.
Blockbuster, blockbuster.